Welcome to Mahi media. నేను మీ సుమతి. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నామినేటెడ్ పదవుల భర్తీ కోసం ఆశావహులు ఎదురుచూస్తున్నారు. కాగా మంగళవారం ఏపీ ప్రభుత్వం పలు నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసింది. మొత్తం ఇరవై మందిని నామినేటెడ్ పోస్టులకు ఎంపిక చేసింది. వాటిలో తెలుగుదేశం పార్టీ పదహారు, జనసేన పార్టీకి మూడు, బీజేపీకి ఒకటి పదవులు దక్కాయి. వీరిలో ముఖ్యంగా పార్టీ కోసం కష్టపడిన వారికి, తమ పార్టీల్లో ఎమ్మెల్యే సీట్లు త్యాగం చేసిన వారికి పెద్దపీట వేశారు. ఆర్టీసీ చైర్మన్ గా కొనగళ్ల నారాయణను నియమించగా వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్ ను నియమించింది. అదేవిధంగా ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా లంకా దినకర్, షాప్ చైర్మన్ గా రవి నాయుడును ప్రభుత్వం నియమించింది.